విదేశీ భాషల్ని మనం ఎక్కడ చదవాలో తెలుసుకుందాం. భాష అనేది కేవలం భావ వ్యక్తీకరణకు సంబంధించిన సాధన మాత్రమే కాదు, ఆధునిక కాలంలో అది కెరీర్ కూడాను. మాతృభాషతో పాటు విదేశీ భాష నేర్చుకుని అద్భుతమైన కెరీర్ని సొంతం చేసుకోవచ్చు. ఎన్ని ఎక్కువ భాషలు వస్తే అన్ని అవకాశాలు పెరుగుతాయి కూడా. భారతదేశంలో విదేశీ భాషలను ప్రైవేట్ సంస్థలతో పాటు పలు ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా అందిస్తున్నాయి. ఇందులో బిగినరీ కోర్సులు, ఇంటర్మీడియట్ కోర్సులు, అడ్వాన్స్డ్ కోర్సులు, స్పెషలైజ్డ్ కోర్సులు ఉంటాయన్నమాట. బిగినరీ కోర్సులన్నీ కొన్ని ప్రాథమిక పరిజ్ఞానాన్ని అందిస్తే, ఇంటర్మీడియట్ కోర్సులు భాషా పరిజ్ఞానం పెంచుతాయి. అడ్వాన్స్ స్పెషలైజ్డ్ కోర్సులు అయితే కెరీర్ కావాల్సిన భాషా సంపదను కలిగిస్తాయి. మన దేశంలో భాషకు సంబంధించి కోర్సులు అందించే ప్రభుత్వ యూనివర్సిటీలు చూద్దాం. ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే సిఫెల్ హైదరాబాద్ ఉంది. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ సమీపంలో ఉన్న సిఫెల్ పలు యూరోపియన్ భాషకు సంబంధించిన కోర్సులు అందిస్తుంది. ఇందులో French, Francophone studies, Germanic studies, Hispanic studies, Latin, Russian studies తదితర పలు కోర్సులు ఉన్నాయి. అలాగే Delhi university French, German, Spanish, Italian, Persian, modern Arabic, Pali, Tibetan భాష సాహిత్యంలో సర్టిఫికేట్ కోర్సు కూడా అందిస్తుంది. ఇంటర్ పూర్తి చేసిన వారు ఈ కోర్సులో చేరడానికి అర్హులు. అలాగే బెనారస్ హిందూ యూనివర్సిటీ పలు విదేశీ భాష సంబంధించిన diploma, under graduation, post graduation కూడా అందిస్తుందన్నమాట. Banaras Hindu university French, Spanish, Russian, Chinese భాషల్లో ఇందులో ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. గురునానక్ దేవ్ యూనివర్సిటీ అనమాట అమృత్సర్లో. ఈ యూనివర్సిటీలో ఫ్రెంచ్తో పాటు full time diploma, Chinese, French, German, Japanese, Russian భాషల్లో పార్ట్ టైం డిప్లొమాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఫ్రెంచ్లో పార్ట్ టైం అడ్వాన్స్ డిప్లొమా కూడా అందుబాటులో ఉంది. వీటికి దరఖాస్తు చేయాలంటే ఇంటర్ పూర్తి చేసి విద్యార్థులు ఉండాలన్నమాట. అలాగే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ న్యూఢిల్లీ భాషకు సంబంధించిన పలు కోర్సులు యూనివర్సిటీ అందిస్తుంది. Russian, German, Spanish, Japanese, Korean, Chinese తదితర భాషలకు సంబంధించిన యూజీ, పీజీ, పిహెచ్డి కోర్సులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇలాగా విదేశీ భాషలు ఇండియాలోనే చదువుకోవచ్చు. అందుకని మనకి ఏంటంటున్నాయంటే ఇంటర్మీడియట్ కోర్సులు ఉన్నాయి, బిగినరీ కోర్సులు ఉన్నాయి, ప్రాథమిక పరిజ్ఞానాన్ని స్పెషలైజేషన్ కోర్సులు ఉన్నాయి, అడ్వాన్స్డ్ కోర్సులు ఉన్నాయి అన్నమాట. బిగినరీ కోర్సులోని కొంత పరిజ్ఞానం మాత్రమే లభిస్తుంటుంది. అదే స్పెషలైజేషన్ కోర్సులో అయితే ఫుల్గా అనిపిస్తుంది. ఇంటర్మీడియట్ కోర్సులో అయితే కొద్దిగా అనిపిస్తుంది. అదే స్పెషలైజేషన్ అయితే మొత్తం కెరీర్ కూడా అన్నమాట. అందుకని భాషల మీద పట్టు సాధించడానికి Idf కృషి చేస్తుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.